బిఆర్ఎస్ ప్రభుత్వంలో నిలిచిపోయిన సంక్షేమ పథకాలు రెండు వందల ఇరవై రెండు కోట్ల బతుకమ్మ చీరల బిల్లుల పెండింగ్ సీఎం దృష్టికి తీసుకువెళ్లి కార్మికుల సమస్యలు పరిష్కరిస్తాం. చేనేత ఐక్యవేదిక రాష్ట్ర అధ్యక్షులు రాపోలు వీరమోహన్. నవ తెలంగాణ శాయంపేట బిఆర్ఎస్ ప్రభుత్వంలో చేనేత మగ్గాలకు జియో ట్యాగింగ్ చేసి చేనేత కార్మికులకు సంక్షేమ పథకాలు అందకుండా చేసి తీవ్ర నష్టం చేసిందని చేనేత ఐక్యవేదిక రాష్ట్ర అధ్యక్షులు రాపోలు వీరమోహన్ మండిపడ్డారు.
మండల కేంద్రంలోని చేనేత సొసైటీని చేనేత ఐక్యవేదిక రాష్ట్ర కార్యవర్గ సభ్యులు సోమవారం సందర్శించి కార్మికులు ఎదుర్కొంటున్న కష్టాలను అడిగి తెలుసుకున్నారు. చేనేత సొసైటీలో రాట్నం చుడుతున్న మహిళా కార్మికులతో మాట్లాడారు. మగ్గం నేస్తున్న కార్మికులతో మాట్లాడి రోజూ కూలీ ఎంత వస్తుందని, సంక్షేమ పథకాలు అందుతున్నాయా అని అడిగి తెలుసుకున్నారు. చేతి నిండా పని లేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని, పొద్దంత కష్టించినా కూలీ గిట్టుబాటు కావడం లేదని కార్మికులు ఆవేదన వెళ్లగక్కారు. చేనేత సొసైటీలో ఇరవై లక్షల వస్త్రాలు తయారయ్యి ఉన్నాయని, టెస్కో కొనుగోలు చేయకపోవడం, బకాయి బిల్లులు ఇవ్వకపోవడంతో ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని సొసైటీ చైర్మన్ మామిడి శంకర్ లింగం తెలిపారు. అనంతరం మాజీ చైర్మన్, మాజీ ఎంపీపీ బాసాని చంద్రప్రకాష్ అధ్యక్షతన జరిగిన సమావేశంలో ముఖ్య అతిథిగా రాపోలు వీరమోహన్ పాల్గొని మాట్లాడారు. ఈ కార్యక్రమంలో కార్యనిర్వాహక అధ్యక్షులు కొమటిపల్లి సదానందం, సీనియర్ ఉపాధ్యక్షులు రాపోలు వెంకటేశ్వర్లు, క్రమశిక్షణ సంఘం చైర్మన్ కొంగరి నారాయణ, రాష్ట్ర కార్యనిర్వాహక అధ్యక్షురాలు చిందం సునీత, మహిళా కార్యదర్శి భీమనాథుల శారద, మీడియా కార్యదర్శి రావిరాల శ్రీనివాస్, యువజన విభాగం జిల్లా అధ్యక్షులు కుడికాల భాస్కర్, సిరిసిల్ల సురేష్, పెండెం శివానందం, సొసైటీ చైర్మన్ మామిడి శంకర్ లింగం, డైరెక్టర్లు బూర లక్ష్మీనారాయణ, దిడ్డి ప్రభాకర్, రంగు ఆనందం, బాసాని పద్మ, మాజీ సర్పంచ్ కందగట్ల రవి, కార్మికులు పాల్గొన్నారు.
గారు చేనేత కార్మికుల సమస్యల గురించి గత మూడు సంవత్సరాలుగా చేనేత ఐక్య వేదిక అనే ఒక కార్యక్రమాన్ని తీసుకొని రాష్ట్రం, తెలంగాణ రాష్ట్రం అంతా విస్తృతంగా పర్యటిస్తూ చేనేత కార్మికుల సమస్యలను వింటూ ప్రభుత్వం దృష్టికి తీసుకుపోతున్నారు. ఇప్పటికే కొత్త కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత వీరు మూడు సార్లు మన హ్యాండ్లూమ్ మినిస్టర్ అయిన తుమ్మల నాగేశ్వరరావు గారు ని సంప్రదించడం జరిగింది. కానీ తుమ్మల నాగేశ్వరరావు గారికి మన చేనేత పరిశ్రమపై అవగాహన అనేది చాలా తక్కువ. వీరే కొంచెం ఆ పరిశ్రమ గురించి తెలిపి దానికి సమస్యలను పరిష్కరించడానికి కృషి చేస్తున్నారు. కాబట్టి వీరికి మా సొసైటీ వరంగల్ జిల్లాలోనే, అంటే వరంగల్ జిల్లాలో మాస్టర్ వీవర్స్ నడిపే సొసైటీలు ఉన్నాయి. ఈ సొసైటీ మాత్రం అందరి కార్మికులతోనే నడుస్తుంది. కార్మికుల వల్లనే సొసైటీ డెవలప్ అయింది. ఒక్కొక్క ఇటుక పిల్ల వచ్చింది అని అంటే అది కార్మికుల కృషితోనే వచ్చింది. ఇక్కడ దాన్ని గమనించాల్సిందిగా నేను కోరుతున్నాను. ఇక పోతే ఇక్కడ ఉన్న సమస్యల్లో ఒక రెండు మూడు సమస్యలు ఉన్నాయి. ముఖ్యంగా మీరు ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయేది ఏంటంటే మన చేనేత కార్మికులను ఈజీఎస్ పథకం కింద వర్తించే విధంగా వారికి గవర్నమెంట్కు వినతి చేయాలి. అంటే ఈజీఎస్ అంటే వంద రోజుల పని పథకం. ఇప్పుడు బయట కూలీలకు కూలీ లేని సమయంలో వంద రోజులు వాళ్లకు కూలీ కట్టించి, సరే పని చేసినా చేయకుండా కూలీ కట్టించి వాళ్లకు జీవనోపాధి కల్పిస్తున్నారు. ఆ దాంట్లో ఆ స్కీమ్లో కనుక మన చేనేత పథకాన్ని చేర్పించి సోనియా గాంధీ అన్నట్టుగా వచ్చే రోజుల్లో ప్రతి వంద రోజుల పని కార్మికునికి నాలుగు వందల రూపాయల వేతనం ఫిక్స్డ్ వేతనం కలిగిస్తామనేది వాళ్ళు తెలియజేసిండ్రు. దాంట్లో వీళ్ళ మెంబర్షిప్ ఉండే విధంగా వారిని కృషి చేయాల్సిందిగా నేను ముఖ్యంగా వారిని కోరుకుంటున్నాను. ఇంకో సమస్య ఏంటంటే ఇక్కడ ఎప్పుడో ఆరు వందల సభ్యత్వాలు ఉండే, ఆ ఆరు వందల సభ్యత్వాలు ఇప్పుడు మూడు వందల నలభై రెండు సభ్యత్వాలకు వచ్చినాయి. ఇట డైరెక్టర్ అయితే మూడు వందల నలభై రెండు సభ్యత్వాలు కూడా ఇంకా పోతే ఇంకా కూడా కొన్ని తగ్గి ఉన్నాయి. ఇక్కడ ముఖ్యంగా మా దగ్గర చేనేత కార్మికుడు చనిపోతే గవర్నమెంట్ ఎక్స్గ్రేషియా ఇస్తలే కానీ మా సొసైటీ నుంచి ఎక్స్గ్రేషియా ఇస్తున్నాం. దాన్ని గవర్నమెంట్ వచ్చే విధంగా, గవర్నమెంట్ నుంచి వచ్చే విధంగా కూడా కృషి చేయాలి. ఇకపోతే ఇంకో సమస్య ఏముంది అంటే ఇక్కడంతా యువకులు ఎక్కువ ఉన్నారు. వారికి సభ్యత్వం కావాలి అంటే మేము తీర్మానం చేసి పంపినా కూడా ఈ బార్కోడ్ నెంబర్ వల్లనో లేకుంటే అధికారుల నిర్లక్ష్యం వల్లనో మా వాళ్ళకు సభ్యత్వం చేయడం లేదు. వాళ్ళు ఏమంటారంటే మీరు పనిచేస్తే ఇస్తాము అని అంటారు. దాన్ని పనిచేయడానికి కొంత వాళ్లకు అరే నేను సభ్యుడిగా ఉన్నా మరి నా సంఘానికి నేను సేవ చేయాలనే ఆలోచనతో అనేది కూడా వస్తుంది అనేది ముఖ్యంగా నేను తెలియజేస్తూ కొత్త సభ్యత్వాలు వచ్చే విధంగా, అదే విధంగా తండ్రులు చనిపోతే కూడా సభ్యత్వం మళ్ళీ వాళ్ళ కొడుకుల పేరు మీద ట్రాన్స్ఫర్ చేసే పరిస్థితి లేదు.
ఆ సభ్యత్వాన్ని కూడా వచ్చే విధంగా కృషి చేయడానికి గవర్నమెంట్ దృష్టికి తీసుకుపోవాల్సిందిగానే వారిని మరీ మరీ కోరుకుంటూ ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చినందుకు మీ అందరికీ కృతజ్ఞత తెలియజేస్తూ ముగిస్తున్నాను. మీలో నుంచి ఎవరైనా కార్మికుల సమస్యల గురించి ఎవరైనా మాట్లాడేది ఉంటే మీరు ముందు మాట్లాడితే మన అధ్యక్షుల వారు మరియు మన రాష్ట్ర చేనేత సమ చేనేత ఐక్య అధ్యక్షుల వారు కూడా తర్వాత మాట్లాడి మాకు తెలియజేస్తారనేది కోరుకుంటున్నాను. పుడికాల భాస్కర్ గారికి చిందం రవి గారు.
వేదికల మీద మేము ప్రశ్నించినప్పుడు మాకు ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ తోని ఫోన్లు చేయించడం, బెదిరించడం, ఈ రకంగా తిరుగుతానం సిరిసిల్లలో కూడా నేను అనేక సభల్లో నేను చెప్పడం జరిగింది. మన వ్యతిరేకంగా ప్రచారానికి కూడా వెళ్ళినప్పుడు నేను కనీసం ఒక పది సభల్లో అక్కడ మాట్లాడడం జరిగింది. అయినా కూడా మన పద్మశాలీలకు మరి అది ఏందో అది ఏ రకంగా మనకు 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 బుద్ధి లేదు. మీరు ఎవరికైనా వేయండి మాత్రం ఆయనకు ఓట్లు వేయద్దు. మన పద్మశాలి ఇద్దరు అక్కడ పోటీ చేసారు, ఎవరికైనా వేసి లక్ష ఓట్లున్నాయి మన గెలిపించుకోవాలని విపరీతమైన ప్రచారం చేసినప్పుడు కూడా స్పందించక చెల్లించక మళ్ళా ఆయనకే పట్టం కడితే ఈనాడు అక్కడ మూడు వందల డెబ్బై రెండు కోట్లు బతుకమ్మ చీరల పెండింగ్ బిల్లులు పెట్టినప్పుడు మరి అక్కడ నేను కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే తుమ్మల నాగేశ్వరరావు గారి దృష్టికి ఈ విషయాన్ని స్పష్టంగా తీసుకుపోవడం జరిగింది. మన ఎన్నికల ముందు ఒక యాభై కోట్లు, ఎన్నికలు ఇంకా మూడు రోజులు ఉండే ముందు వంద కోట్లు రిలీజ్ చేయడం జరిగింది. నూట యాభై కోట్లు మూడు వందల డెబ్బై రెండు కోట్ల బకాయిలకు నూట యాభై కోట్లు ఇప్పటి వరకు రావడం జరిగింది. చేనేత సహకార సంఘాలకు అతి త్వరలో ఎన్నికలు జరగబోతున్నాయని నాకు స్పష్టంగా మంత్రి గారు తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పడం జరిగింది. ఆ దిశగా ప్రయత్నాలు కూడా జరుగుతూ ఉన్నాయి. అదే ఇంకో విషయం ఏంటంటే సహకార సంఘంలో సభ్యత్వం ఉన్న వారి అందరికీ కూడా ఓటు హక్కు కల్పించాలని నేను ప్రత్యేకంగా అక్కడ విడుదల చేసిన ఈ సభాముఖంగా కూడా ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నా, ఏ ఒక్క ఓటును మాత్రం తొలగించవద్దు. ప్రభుత్వం సహకార సంఘంలో ఉన్నటువంటి ప్రతి సభ్యునికి ఓటు హక్కు కల్పించాలి, ప్రతి చేనేత కార్మికుడికి ప్రభుత్వ పథకాలు అందించాలి, జియో ట్యాగ్ విధానం తీసివేయాలి, అప్పుడే చేనేత కార్మికులకు భరోసా ఉంటది అనే విషయాన్ని ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాం. ప్రభుత్వం మరి ఇప్పుడు నేతన్న భరోసా అని ఒక కొత్త స్కీమ్ తీసుకురాబోతా ఉంది. ఆ స్కీమ్ లో అన్ని విషయాలు స్పష్టంగా ఉంటాయని మంత్రి గారు హామీ ఇచ్చారు. మరి ఇంకా అది ఎన్నికల కోడున్నందున అది నేతన్న భరోసా అనే పథకాన్ని ప్రవేశపెట్టలేదు. తప్పకుండా ఈ రెండు మూడు రోజుల్లో అది ప్రవేశపెట్టే అవకాశం ఉంది. అందులో కూడా మనకేమైనా అన్యాయం